అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు ఏంటంటే ఒక సాడ్ న్యూస్, చాలా బాధాకరం అనిపించిన న్యూస్. ఇదేంటంటే పైన తమ్నేల్ చూశారు కదా, ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం అనేది వచ్చిందండి. సో ఈ భూకంపం రావడం వల్ల 800 మంది మృతి చెందారు ఒకేసారి. మొత్తం ఊడ్చుకుపోయిందండి, అందరి ప్రాణాలని తీసుకెళ్ళిపోయింది భూకంపం. సో 2500 మందికి విపరీతమైన గాయాలు అనేవి అయ్యావి. చాలా తీవ్ర గాయాలు అయితే అయ్యావి. చాలా బాధపడుతున్నారు ప్రజలందరూ కూడా. తిండికి తిప్పలకి అన్నిటికీ లోటుపాట్లు అవుతున్నారు. సో మొత్తం 800 మంది చనిపోయారు మృతుల సంఖ్య. 2500 మందికి గాయాలైతే అయ్యావండి. చాలా బాధపడుతున్నారు అందరూ కూడా. అధికారి జబిహుల్లా ముజాహిద్ అనే ఈ అధికారి దీనివల్ల ప్రకటించారు, ఇలా జరిగిందని అక్కడ చెప్పారు. సో ఆ ప్రజలు అందరికీ కూడా మేము ఆర్థిక సహాయం చేస్తామని ఒప్పుకున్నారు. వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా ఉన్న వాళ్ళకి మాత్రం మేము మాకు కలిగినంత సహాయం చేస్తామని అక్కడ అధికారి అయితే ఒప్పుకున్నారండి. సో ప్రజలు మాత్రం చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. చిన్నపిల్లల్ని రోడ్డు మీద పడుకోబెట్టవలసినంత అవసరం వచ్చింది ఈ భూకంపం. సో ఎవరు ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు కనుక ఉన్నంతసేపు వరకేనండి మన చాయిస్. సో ఈ ఆఫ్ఘనిస్తాన్లో భారీ భూకంపం అయితే వచ్చింది. ఇంకా అక్కడ అధికారి జబిహుల్లా ముజాహిద్ ఏం చెప్తున్నారంటే మృతుల సంఖ్య ఇంకా ఎక్కువగా పెరగొచ్చు అని చెప్తున్నారు అందరూ కూడా. అలాగే ఏంటంటే అక్కడ కునార్ ప్రావిన్స్ ప్రజలకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే కీలక మాకు ఆర్థిక సహాయం అందించాలని ప్రభుత్వాన్ని కోరిందండి. సో ఇలా చేయడం, ఇలా కునార్ ప్రావిన్స్కు ఆర్థిక సహాయం చేయాలని అభ్యర్థించారు. సో ప్రజలందరూ కూడా వీలైనంత వరకు వీళ్ళకి మీకు కలిగినంత సహాయం అనేది చేయండి. చిన్నపిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. తిండి లేక తిప్పలు లేక ఏమీ లేక కూడా చాలా ఇబ్బంది అయితే పడుతున్నారండి. పెద్దవాళ్ళంటే ఎలా అయినా ఉంటారు. సో చిన్నపిల్లలు అయితే ఉండలేరు కదండి. మొత్తం 800 మంది చనిపోయారు ఒకేసారి. 2500 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ భూకంపం అనేది భారీ భూకంపం ఒక్కసారి పేలుడు అవ్వడంతో ఫట్మని ఎగిరిపోయారు జనాలందరూ కూడా. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎప్పుడు ఎవరు ఎలా ఉంటారో కూడా తెలియదు. Okay, bye bye. Video నచ్చితే లైక్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye. ఇంకా ప్రతి ఒక్క అప్డేట్ మీకు అందిస్తాను. Okay, bye bye.